మన టాలీవుడ్ హీరోలంతా కూడా తెలుగు రాష్ట్రాలు దాటేసి పాన్ ఇండియా రికార్డుల మీద కన్నేశారు. బాహుబలితో మొదలైన ఈ రికార్డుల హంగామా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో రిలీజ్ అయిన పుష్ప 2 వరకు కొనసాగుతూనే ఉంది. పుష్ప 2 అయితే బాలీవుడ్ బాక్సాఫీస్ని షేక్ చేసింది. సుకుమార్, అల్లు అర్జున్ కూడా ఊహించని రేంజ్లో పుష్ప 2 విధ్వంసాలు సృష్టించింది. బాలీవుడ్లోనే పుష్ప 2 సినిమా ఫస్ట్ డే రికార్డు వసూలు రాబట్టింది. బాలీవుడ్ స్టార్స్ అందరినీ పక్కన పెట్టి ఈ రికార్డు పుష్పరాజ్ తన పేరు మీద రాసుకున్నాడు. పుష్ప 2 సినిమా హిందీలో first day 72 crores net collect చేసింది. బాలీవుడ్ హీరోలు కూడా సినిమా ఫస్ట్ డే 20-30 క్రోర్స్ దగ్గరే ఉంటే అల్లు అర్జున్ పుష్ప 2 ఏకంగా 72 క్రోర్స్ కొల్లగొట్టాడు. ఇక పుష్ప 2 తర్వాత కేజీఎఫ్ 2 ఆ వరుసలో ఉంది. కేజీఎఫ్ 2 సినిమా కూడా ఫస్ట్ డే హిందీ బెల్ట్లో 54 క్రోర్స్ కలెక్ట్ చేసింది. సో బాలీవుడ్ ఫస్ట్ డే టాప్ కలెక్షన్స్లో పుష్ప 2 ఫస్ట్ ప్లేస్లో ఉంటే యష్ నటించిన కేజీఎఫ్ 2 సెకండ్ ప్లేస్లో ఉంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ పాన్ ఇండియా భారీ రిలీజ్ ఉన్న ఎన్టీఆర్ ఆ రికార్డుపై కన్నేశాడు. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి చేసిన war 2 ఆగస్టు 14న రిలీజ్ కాబోతుంది. సినిమా టీజర్తోనే వావ్ అనిపించిన అయాన్ ముఖర్జీ మూవీని నెక్స్ట్ లెవెల్లో తీశాడని అంటున్నారు. ఈసారి war 2 సౌత్ ఆడియన్స్ కూడా నచ్చేలా ఉంటుందట. అక్కడ ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి సౌత్ బెల్ట్, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా భారీ ఇంపాక్ట్ ఉంటుంది. నార్త్లో కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ బేస్ బాగుంది. సినిమాలో హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు కాబట్టి ఎన్టీఆర్తో కలిసి war 2 first day Pushpa 2 రికార్డును బ్రేక్ చేస్తారా లేదా అన్న డిస్కషన్ మొదలైంది. పుష్ప 2 మిస్ అయినా కేజీఎఫ్ 2 రికార్డులనైనా దాటాల్సి ఉంటుంది. War 2 cinema Yash Raj films భారీ బడ్జెట్తో నిర్మించారు. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఇద్దరు తమ మెస్మరైజింగ్ యాక్టింగ్తో సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారని అంటున్నారు. మరి వార్ 2తో పుష్ప 2 రికార్డులు బ్రేక్ అవుతాయా, కొత్త సంచలనాలు ఏర్పడతాయా అన్నది చూడాలి. war 2 సినిమాపై మీ అభిప్రాయం ఏంటన్నది కింద కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.